మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం ఏప్రిల్ పదిహేను నుండి మే పదిహేను వరకు.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో భాగంగా Janasena అధినేత Pawan Kalyan మరొకసారి పిఠాపురంలో అడుగుపెట్టారు. పిఠాపురంలో టీడీపీ నేతలతో సమావేశమై అక్కడ నియోజకవర్గ పరిస్థితులకు సంబంధించి మరొకసారి ఆయన సమీక్ష నిర్వహించి పూర్తి స్థాయిలో ప్రచార పర్వంలోకి దిగినట్టు కనపడుతుంది. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో వరుసగా పిఠాపురంలో పవన్ పర్యటనలు కొనసాగుతున్నాయి.
నమస్తే.
ఊహించిన విధంగా ఎక్కువ సమయాన్ని కేటాయించేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. తాజాగా ఈరోజు జరిగినటువంటి సమావేశానికి సంబంధించి ఏం చెప్పొచ్చు అంటారు?
అంటే Pawan Kalyan already last time elections nominations వేయడానికి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఇప్పుడు ఈ ఈ బిజీ అనేది కంటిన్యూ అవుతుంది సొంత నియోజకవర్గం. లాస్ట్ టైం జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక ఈసారి సొంత నియోజకవర్గం పైన ఎక్కువ ఫోకస్ పెట్టారనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ ఆయన ఒక ఇల్లు ఓపెన్ చేశారు, పార్టీ ఆఫీస్ నిర్వహిస్తున్నారు, ప్లస్ అక్కడ సమన్వయకర్తలను పెట్టారు, ఇన్ఛార్జిని పెట్టారు, మానిటరింగ్ కోసం పెట్టారు, ప్లస్ టీడీపీ Janasena బీజేపీ మూడింటి కాంబినేషన్లో ఒక సమన్వయ కమిటీని పెట్టారు.
అవును.
వీళ్ళందరూ కూడా ఎన్డీఏ కూటమి పక్షాన అక్కడ యాత్రలు చేస్తున్నారు, ఇంటింటి ప్రచారాలు నిర్వహిస్తున్నారు. ఇవన్నీ ఏంటంటే లాస్ట్ టైం జరిగినటువంటి ఫెయిల్యూర్స్ ఈసారి రిపీట్ అవ్వకూడదన్న ఉద్దేశంతో ఆయన పెట్టినటువంటి ఫోకస్గా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు రెండు రోజుల పర్యటనలు, ఇటు తెనాలి పర్యటన కావచ్చు, అటు మచిలీపట్నం, పెడన, ఇవన్నీ పర్యటనలన్నీ కంప్లీట్ చేశారు కాబట్టి సొంత నియోజకవర్గానికి వెళ్ళారు. ప్లస్ ఇరవై మూడో తారీఖు నామినేషన్ అయిపోతున్నారు. దానికి తగ్గట్టుగా కూడా కొంత ప్లానింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న మొన్న జరిగినటువంటి నామినేషన్స్ చూస్తే కనుక అవి కూడా పెద్ద ఎత్తున జరిగినటువంటి నామినేషన్స్.
అవును.
ఒకటి నిడదవోలులో ఆయన వేసినటువంటి నామినేషను, అలానే ఇక్కడ తెనా తాడేపల్లిగూడెంలో వేసినటువంటి నామినేషను, ఇవాళ జరిగినటువంటిది రాజోల్లో వేసినటువంటి నామినేషన్, దేవరం పెద్ద పెద్ద ర్యాలీలు నిర్వహించారు.
కుప్పంలో.
అంటే Janasena పార్టీ విషయంలో అంత ఎమోషనల్గా పబ్లిక్ ర్యాలీ అయ్యేటువంటి అవకాశాలు ఉండకపోవచ్చు అనేది ఒకటి కాదు కదా, వరుస పెట్టి దెబ్బలు కొడుతూనే ఉన్నారు కదా Pawan Kalyan.
అవును.
ఈరోజు పోతిన మహేష్ పెట్టినటువంటి స్టేట్మెంట్స్ కానీ ఆయన ఇచ్చినటువంటి కామెంట్స్ కానీ ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా.
అవును.
సో ఈ ఈక్వేషన్స్ అన్నీ చూసినప్పుడు ఏంటంటే Janasena కొంత బలహీనపడుద్ది అనుకున్నారు. అలానే వైసీపీలో జాయినింగ్స్ కూడా Janasena నుంచి ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. సో ఇవన్నీ చూసినప్పుడు కొంత బలహీనపడేటువంటి అవకాశాలు ఉంటాయి అనుకున్నారు. బట్ Pawan Kalyan ఒక ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తున్నారు. నామినేషన్ వేయడానికి రెండు రోజుల ముందర సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టారు. ప్లస్ ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వాళ్ళందరినీ లాస్ట్ టైమే కలవాల్సింది, అప్పుడు సమయం కుదరలేదన్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ పిలిచి కూర్చోబెట్టి నియోజకవర్గ సమస్యలకు సంబంధించినటువంటి డిస్కషన్ పెట్టారు. వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ నేత వర్మని పక్కనే కూర్చోబెట్టుకున్నారు.
అవును.
అందరం కలిసి మేమిద్దరం పోటీ చేస్తున్నట్టే లెక్క నియోజకవర్గంలో అనేటువంటి ఒక ఇండికేషన్ ఇచ్చారు.
అవును.
అలానే రేపు నామినేషన్ వేసేటువంటి ముందర నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎజెండా కొన్ని అంశాలపైన ఆయన ఆల్రెడీ ఒక ఒక క్లారిటీ ఇచ్చారు.
సో రేపు గెలిస్తే ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన కూడా వాళ్ళందరికీ ఒక భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఇదంతా కూడా నామినేషన్ వేయడానికి ముందర జరుగుతున్నటువంటి ప్రక్రియగా మనం చూడాల్సి ఉంటుంది. మళ్ళీ ఈ రెండు రోజులు కూడా ఇంటింటి ప్రచారాలపైన వాటి మీద ఆల్రెడీ నాగబాబు కూడా అక్కడే ఉన్నారు, ఆయన కూడా యాత్రలు చేస్తున్నారు, అంటే ఇంటింటి ప్రచారానికి వెళ్తున్నారు.
అవును.
సో ఓవరాల్గా ఏంటంటే ఇంకొకటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే Pawan Kalyan గారికి ప్రతిగా వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి యాక్టివిటీ. లాస్ట్ రెండు రోజులు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర సాగింది. కాకినాడలో భారీ సభ నిర్వహించారు, అక్కడ అభ్యర్థులందరినీ పరిచయ కార్యక్రమం చేశారు.
అవును.
సో ఇక Pawan Kalyan మీద చేసినటువంటి విమర్శల పరంపరకి హద్దు లేదు.
అవును.
ఆల్రెడీ చాలా ఆరోపణలు విమర్శలు చేస్తున్నారు, ఇక్కడికి వచ్చినాక ఇంకా కొన్ని కొత్త విమర్శలు చేశారనమాట. నాలుగు ఇళ్ళు, నలుగురు భార్యలు, ఇక మళ్ళీ అవే దాని రిపీటెడ్ పర్సనల్ ఎజెండాలన్నీ కూడా మళ్ళీ రిపీటెడ్ చేస్తూ తీసుకొచ్చి అక్కడ ఫోకస్ చేశారు. సో ఈ వీటన్నిటిని తట్టుకొని నిలబడాలంటే Pawan Kalyan కూడా అంతే స్థాయిలో రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి నియోజకవర్గంలో ఒక ప్రణాళిక ప్రకారం ప్రతి ఒక్కరిని కలిసేటువంటి ప్రయత్నం Pawan Kalyan చేస్తున్నారు. ఆ క్రమంలోనే సమన్వయం చేసుకోవడం, ముఖ్యంగా కూటమి నాయకులందరితో సమన్వయం చేసుకోవడం అనేది ముఖ్యమైన కార్యక్రమం. ఇంకొకటి జనసేనలో ఉత్సాహం నింపేటువంటి విషయం ఏంటంటే ఈ మధ్య వచ్చినటువంటి నేషనల్ సర్వేల్లో Janasena రెండు సీట్లు గెలవబోతుంది, లోక్సభ సీట్లు రెండు గెలవబోతుంది అనేటువంటి ఇండికేషన్ వచ్చింది. కాకినాడ పార్లమెంటు పరిధిలో పిఠాపురం కూడా ఉంది. సో వీటన్నిటినీ కలుపుకోవాలి, ప్రజలకి ఒక బలమైనటువంటి ప్రత్యామ్నాయ రాజకీయాన్ని చూపిస్తున్నాం అనేటువంటి క్రమంలో కూటమి తరపున నిలబడేటువంటి క్రమంలో ఆయన ఒక్కొక్క కార్యక్రమాన్ని ప్రణాళిక ప్రకారం ముందుకు తీసుకెళ్తున్నారు. బహుశా మళ్ళీ రేపు ఎల్లుండి జరగబోయేటువంటి కార్యక్రమాలు, అలానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో కూడా కొన్ని సభల్లో Pawan Kalyan పాల్గొంటారు, అమిత్ షా సభలు ఉన్నాయి. బీజేపీ పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలకి అందులో ప్రాధాన్యం ఇస్తున్నారు. అదే క్రమంలో కాకినాడ కానీ నర్సాపురంలో కానీ ఒక సభ నిర్వహించేటువంటి ప్రయత్నం ప్రధానమంత్రితో జరుగుతున్నట్టుగా కూడా ఒక సమాచారం. ఒకవేళ కాకినాడలో కాకినాడ అంటే జనసేనని ఒక మోస్ట్ రిలయబుల్ ఎలై కింద బీజేపీ పరిగణిస్తున్నటువంటి పరిస్థితి, అలానే జాతీయ నాయకత్వంతో పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి సత్సంబంధాలు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూస్తే అది పిఠాపురంలోనే సభ నిర్వహించవచ్చు, లేదా కాకినాడలో అయినా కానీ సభ నిర్వహించవచ్చు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు నాలుగు సభలకి ప్రస్తుతానికి లైన్ క్లియర్ అయిందని చెప్పి చెప్తున్నారు. రెండు సభల పైన క్లారిటీ ఉంది. అటు రాజమండ్రిలో ఒక సభ అన్నారు, ఇటువైపు అనకాపల్లిలో ఇంకో సభ అన్నారు, అలానే మూడో సభ రాయలసీమలో అంటున్నారు. రాయలసీమలో మూడో సభ అంటే రాజంపేట కావచ్చు, కడపలో కావచ్చు అన్నారు. నాలుగో సభ ఎక్కడ అనేటువంటి చర్చ నడుస్తుంది. దానికి నాలుగైదు ప్రత్యామ్నాయాలు చూస్తున్నారు. నర్సాపురం కావచ్చు, తిరుపతి కావచ్చు, అలానే ఇప్పుడు కాకినాడ కూడా కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, ముఖ్యంగా అమరావతి గుంటూరు పరిధిలో ఒక సభ నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు బీజేపీ అధినాయకత్వం. సో ఇవన్నిటినీ పరిశీలించి పరిగణలోకి తీసుకునేటువంటి క్రమంలో Pawan Kalyan బీజేపీ జాతీయ నాయకత్వంతో కూడా అక్కడ సభలు నిర్వహించి, ప్రధానమంత్రితో కుదరకపోతే కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సభ నిర్వహించడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేయొచ్చు. ఎందుకంటే ఆ పరిసర ప్రాంతాల్లో జరగబోయేటువంటి ఎన్నికలన్నీ కూడా చాలా ముఖ్యమైన, అంటే నియోజకవర్గాల్లో నిలబడిపోయేటువంటి అభ్యర్థులందరూ కూడా ముఖ్యమైనటువంటి అభ్యర్థులు.
అవును.
ప్లస్ గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్ అనేటువంటి టార్గెట్తోనే కూటమి ముందుకెళ్తుంది కాబట్టి ముందుగా తన సొంత నియోజకవర్గాన్ని బలం బలోపేతం చేసుకునేటువంటి ప్రయత్నాలు Pawan Kalyan చేస్తున్నారు. ఆ క్రమంలోనే ఒక క్షేత్రస్థాయి నుంచి పార్టీల మధ్య సమన్వయం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
Pawan Kalyan రాష్ట్ర స్థాయి నేత అయినప్పటికీ, అంత హోదాలో ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గ స్థాయి నేతలకు తగిన ప్రాధాన్యతను ఇస్తూ ఆయన సభలో వాళ్ళను మెన్షన్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తున్నటువంటి విధానం చూస్తే ఆ నియోజకవర్గంలో పర్ఫెక్ట్గా సమన్వయంతో ముందుకు వెళ్తున్నట్టు కనపడుతుంది. మిగతా Janasena నియోజకవర్గంలో అక్కడటువంటి లోకల్ లీడర్లు ఇలాంటి ఇనిషియేట్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు? మిగతా అన్ని పార్టీల లీడర్స్ అందరూ ఏ ఒకే డయాస్ మీద కూర్చొని మేమంతా ఒకటే అనేటువంటి ఇండికేషన్ ప్రజలకు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
అంటే ఆ ఇండికేషన్ ఇవ్వలేకపోతున్నారు అనుకోవడం కరెక్ట్ కాదు. ఆ ఇండికేషన్ ఇచ్చినా మీడియా అటెన్షన్ లేదు అనే విషయం అయితే వాస్తవం అది. ఎందుకంటే ఇప్పుడు Pawan Kalyan ని కవర్ చేసినంత ఎక్కువగా Janasena పార్టీలో ఇతర నాయకుల్ని ఎవరు కవర్ చేస్తున్నారు? తెనాలిలో దాదాపు ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయడం అనేది క్లారిటీ వచ్చేసిన తర్వాత తెనాలిలోనే నాదెండ్ల మనోహర్ బస చేసి ఉన్నారు.
అవును.
ఆయన కార్యక్రమాలన్నీ తెనాలి చుట్టూనే జరుగుతున్నాయి, అనేక సభలో సమావేశాలు కూడా జరుగుతున్నాయి. బట్ అవి నియోజకవర్గ స్థాయి సమావేశాలుగానే మిగిలిపోతున్నాయి. Pawan Kalyan వచ్చారు కాబట్టి ఇక్కడ ఫోకస్ చేశారు, Pawan Kalyan లేకుండా ఉంటే నిన్న మొన్న అక్కడ ప్రచారం చేసినప్పుడు ఆ సభలను ఫోకస్ చేశారు. సో అలాగా ఒకటి ఏంటంటే మొన్న ఒక వారం క్రితం అంటే పద్నాలుగు పదిహేను తారీఖుల్లో తెలుగుదేశం పార్టీ అధినేత ఇంట్లో జరిగినటువంటి సమావేశం చాలా కీలకమైనటువంటి సమావేశం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, అలానే Pawan Kalyan, ఇతర కీలకమైనటువంటి నాయకులు, బీజేపీ ఎన్నికల పరిశీలకులు కూడా ఆ సమావేశాల్లో పాల్గొన్నారు. అక్కడ ఇచ్చినటువంటి బేసిక్ డైరెక్షన్ ఏంటంటే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ, ఏ పార్టీకి చెందినటువంటి నాయకులు ఆ పార్టీ కూటమిలోని మిగతా పార్టీల నాయకులతో సమన్వయం చేసుకోవాలి. వారి స్థాయిలో క్షేత్రస్థాయిలో జరగాల్సినటువంటి ఇంటింటి ప్రచారాలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, సభలు కావచ్చు, అవగాహన కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా విరివిగా నిర్వహించాలి. ఎందుకంటే ఉన్న ఇరవై రోజుల సమయంలోనే వాటి కార్యక్రమాలు ఎక్కువ జరిగితే ప్రజల్లోకి వెళ్ళేటువంటి వెసులుబాటు కలుగుతుంది.
అవును.
ఆ తర్వాత అగ్రనాయకత్వం అంటే ప్రధానమంత్రి దగ్గర నుంచి కూడా రాష్ట్ర స్థాయి నాయకత్వం వరకు వరుస సభలు నిర్వహించాలి.
అవును.
అలానే బీజేపీ రాష్ట్ర స్థాయి నాయకులందరినీ కూడా ఇందులో సమన్వయం చేసుకుని ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత అప్పగించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి జరుగుతున్నాయి సమావేశాలు. కాకపోతే ఏంటంటే Pawan Kalyan ఉన్నప్పుడు ఉన్నంత అటెన్షన్ మీడియా మిగతా వాటి మీద చూపించడం లేదు. బట్ కొన్ని కొన్ని చోట్ల మీరు అన్నట్టుగా కొన్ని కొన్ని చోట్ల ఆ సమన్వయ లోపం కనిపిస్తుంది. వాటిని సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీ దీనిలో ఉన్న పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు ఉంది.
అవును.
ఉదాహరణకి రాజోలు నామినేషన్ విషయంలో స్థానిక అభ్యర్థిపైనే మొత్తం వదిలేశారు. మిగతా పార్టీలను ఎంతవరకు సమన్వయం చేసుకున్నారు, ఎంతవరకు చూశారు అనేటువంటి విషయంలో క్లారిటీ లేదు. బట్ అదే నిడదవోలుకు సంబంధించి చూస్తే కనుక నిడదవోలు కానీ తాడేపల్లిగూడెంలో కానీ అటు తెలుగుదేశం, ఇటు బీజేపీ, Janasena మూడు పార్టీల నేతలు భారీ ర్యాలీలు నిర్వహించారు ఆ రెండు నియోజకవర్గాలు. సో అలాంటి సమన్వయం ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో కూడా బి Janasena పార్టీ మిగతా పార్టీలతో సాధించగలిగినప్పుడు ఒక బలమైనటువంటి జనాకర్షణ పొందేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్.
అలా జరగనప్పుడు కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. Pawan Kalyan ఎందుకు ప్రత్యేకంగా తన నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టారంటే Pawan Kalyan ఓడించడానికి చాలామంది ఫోకస్ పెట్టారు కాబట్టి.
అవును.
ఇప్పుడు అక్కడ మండల స్థాయి నుంచి సమన్వయకర్తలను ఏర్పాటు చేసుకున్నారు. ఆల్రెడీ అధికార పార్టీ దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసింది. ఇంకా ఒక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే Janasena పార్టీ నాయకుల నుంచి వస్తున్నటువంటి సమాచారం, అలానే కొంతమంది బహిరంగంగానే స్టేట్మెంట్స్ కూడా రిలీజ్ చేశారు. అసలు ఈసారి ఓటుకు నోటు ఉంటుంది, కానీ ఓటు వేయడానికి కాదు, ఓటు వేయకపోవడానికి నోటు ఉండబోతుంది. దీనిపైన కొన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏంటంటే మీకు ఓటు ఉంది, మీరు ఓటు వేయొద్దు, ఎందుకంటే మీకు ఒక ఐదు వేలు పదివేలు ఇస్తారు కదా. ఇప్పుడు అదే చెప్తున్నారు కదా మన ఆయన పోతిన మహేష్ గారు అయితే మీరు పదిహేను వేలు అడగండి, వాళ్ళ దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, మీరు డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్కి వేయండి అని చెప్తున్నారు.
అవును.
సో అదే రీతిలో ఇక్కడ జరగబోతుంది ఏంటంటే డబ్బులు తీసుకున్నాక ఫ్యాన్కి ఓటేస్తారని, అంటే డబ్బులు పంచింది Janasena అనుకో, ఫ్యాన్కి ఓటేస్తారనేటువంటి గ్యారంటీ అనుమానం ఉంటే కనుక Janasena కూడా అప్పుడు చిక్కుల్లో పడుతుంది కదా. అందుకనే ఇప్పుడు ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో చేస్తున్నటువంటి ఆఫర్ ఏంటంటే మీరు డబ్బులు తీసుకోండి కానీ ఓటింగ్కి రాకండి, మీ ఓటు వేసుకునే బాధ్యత మా వాళ్ళు చూసుకుంటారు అనేటువంటి ఒక ఈక్వేషన్ నడుస్తుంది అనేటువంటిది ప్రచారం జరుగుతుంది. Janasena పార్టీ నాయకులు దీనిపైన బాహాటంగానే కంప్లైంట్లు ఇస్తున్నారు, స్టేట్మెంట్లు ఇస్తున్నారు. సో ఇది ఎంతవరకు నిజం అనేది ఎలక్షన్ కమిషన్ కూడా నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అంటే గతంలో ఏంటంటే ఈ ఫోటో ఐడెంటిటీ కార్డులు లేనప్పుడు అప్పుడు ఒకరు ఓటు ఒకరు వేసి రిగ్గింగ్ విధానం అనేది చాలా సమర్థంగా నిర్వహించినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును.
ఇంకొకటి, ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే ఈ సీసీ కెమెరా ద్వారా మానిటరింగ్ సిస్టమ్స్ అవి వచ్చేసినాయో అప్పుడు అక్కడ ఇబ్బంది ఎదురవుతుంది. కానీ ఆ మానిటరింగ్ సిస్టమ్స్ లేని చోట్ల మాత్రం యథేచ్ఛగా ఎప్పటికీ రిగ్గింగ్ జరుగుతుంది, అది వాస్తవం. సో ఇదే తరహాలో పిఠాపురం నియోజకవర్గంలో కొంతమంది చేత కొన్ని చోట్ల డబ్బులు పంచి వాళ్ళు ఓటింగ్కి రాకుండా ఉంటే ఆయా కాలనీలకు సంబంధించి కానీ, ఆయా వీధులకు సంబంధించి కానీ, ఆయా పోలింగ్ బూత్లకు సంబంధించినటువంటి ఓటింగ్ అధికార పార్టీ వేసుకోవడానికి ఒక కుట్ర చేస్తుంది అనేటువంటి ఆరోపణ Janasena పార్టీ నాయకులు చేస్తున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉందనేది ఎలక్షన్ కమిషన్ కానీ అధికారులు కానీ బయటకు తీసుకురావాలి. సో ఇటువంటి ప్రయత్నాలు కేవలం Pawan Kalyan గారిని ఓడించడానికే జరుగుతున్నాయని వాళ్ళు ఆరోపిస్తున్నారు. అలాంటప్పుడు Pawan Kalyan కూడా అలర్ట్గా ఉండాలి కదా.
అవును.
అందుకనే ఆయన అన్ని అన్ని పార్టీలని సమన్వయం చేస్తున్నారు. పోలింగ్ బూత్ స్థాయి నుంచి కూడా ప్రాపర్ మానిటరింగ్ సిస్టమ్ పార్టీ కూటమి పరంగా పెట్టుకుంటున్నారు. రేపొద్దున ఇలాంటి వాతావరణం, ఇలాంటి పరిస్థితులు ఎదురైతే ఆయా నియోజకవర్గాలు లేదా ఆయా పోలింగ్ బూత్ల పరిధిలో ఖచ్చితంగా Janasena నాయకులు యాక్టివిటీ మొదలుపెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు వ్యూహం పన్నుతారో దానికి ప్రతి వ్యూహం కూడా ఉంటుంది. సో అదే తరహాలో పిఠాపురం పైన Pawan Kalyan అలానే కూటమి ఎక్కువ ఫోకస్ పెట్టింది.
Janasena పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నాయకుల్ని ప్రత్యేకంగా అక్కడ ఈ పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించడం కోసమే కూర్చోబెట్టారు. సో ఇవన్నిటినీ మానిటర్ చేసుకొని ఒక రకంగా వీటిని సమన్వయం చేసుకునేటువంటి బాధ్యత పైనుంచి మళ్ళీ Pawan Kalyan ఆయన టీం చూసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నామినేషన్ వేసే వరకు ఈ సర్దుబాట్లు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటారు. నామినేషన్ వేసిన తర్వాత ఎవరి పరుగులు ఎవరి ఉరుకులు వాళ్ళకే ఉంటాయి. కాబట్టి ఆ తర్వాత రాజకీయం మరింత రంజుగా మారినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఒక్కసారి బీజేపీ అగ్రనాయకత్వం దగ్గర నుంచి కూటమిలో అగ్రనాయకత్వం వరకు సభల నిర్వహణ అనేది వీధి వీధికి మొదలైన తర్వాత, ఎందుకంటే ఇంకొక రెండు రోజులు చూడండి, ఒక రెండు మూడు రోజుల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించి బస్సు యాత్ర కంప్లీట్ అయిపోతుంది.
అవును
సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా సభల మీద ఫోకస్ పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇరవై ఐదో తారీఖున ఆయన నామినేషన్ వేస్తారు. ఇరవై ఐదో తారీఖు నుంచి మళ్ళీ ఇంకొక పదిహేను రోజుల పాటు సమావేశం ఉంటుంది. ఎందుకంటే పదకొండవ తేదీ వరకు ఎలక్షన్ క్యాన్వాసింగ్ చేయడానికి అవకాశం ఉంది.
అవును
సో ఈ పదిహేను రోజుల పాటు విస్తృతంగా సభలు నిర్వహించడానికి వైఎస్ఆర్సీపీ కూడా ప్లానింగ్ చేసుకుంటుంది. అదే తరహాలో కూటమి వైపు నుంచి కూడా ఒక ప్రణాళికని అమలు చేస్తారు. కాబట్టి సొంత నియోజకవర్గాలను ముందు చక్కదిద్దుకొని Janasena పార్టీ అధినేత కూడా ఈ అగ్రనాయకత్వంతో సమన్వయం చేసుకుని మిగతా సభలు నిర్వహించడానికి ప్రణాళికలు చేసుకున్నట్టుగా సమాచారం అయితే వస్తుంది.
రైట్ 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 సార్. అది మొత్తానికి పిఠాపురంలో వరుస సమావేశాలతో Pawan Kalyan దూసుకువెళ్తున్నారు. గతంలో కంటే ఈసారి ఎక్కువ సొంత నియోజకవర్గం పైనే సమయం కేటాయిస్తూ గతంలో జరిగిన పొరపాట్లను ఈసారి జరగనివ్వకుండా ఖచ్చితంగా అక్కడ Janasena జెండా ఎగరేసేందుకైతే Pawan Kalyan పూర్తి స్థాయిలో వ్యూహాలు రచిస్తున్నట్టుగా కనపడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.